చలి ఎడుతుందా? ఇక్కడే కట్టేసా. మందు కొడతామా?
ఉడికొచ్చేస్తుంది సరే.
వచ్చేద్ది, జాగ్రత్త.
క్యారేజీ.
క్యారేజీ సంచిలో పెడతాను పట్టుకు. సంచి వెళ్తా పిల్లడిది. బాక్స్ ఒకటే అని ఇందులో పెట్టానే. బాక్స్ ఒకటే పెరుగన్నం అని ఇందులో పెట్టా. జాగ్రత్త, ఇద్దరు జాగ్రత్త.
నేను వెళ్తున్నాను ఈ బేగేజ్ అదరికినే బేగొచ్చి
మూడేసింది లేత
ఫోన్
ఎక్కడెట్టా?
లోనుంది. ఇక్కడేనా అంటున్నావు రెండు బళ్ళు ఎందుకు?
నేను జీలకర్ర నీళ్ళు కాసుకున్నానండి.
అయ్యో బుక్ ఏంటి? నోట్స్.
చిన్నదిగా నాన్నకి. అరగాకరగాయ కోడిగుడ్లు కూర అండి మాది. పక్కన అన్నం ఉడుకుతుంది. పొయ్యి ఇంకా రోజుతోనే ఇలాగ అయిపోద్దండి. ఇటువరకు పొలాల పొయ్యిలు అయితే ఏ ఇబ్బందులు ఉండేవి కాదు. చక్కగా వారానికి ఒకసారి అలుక్కుని చుట్టూరు ముగ్గులు అయితే ఇట్టుకునేవాళ్ళం. ఈ మా కోళ్ళకి ఇచ్చారండి అంగన్వాడీ బళ్ళు. ఇటువరకు మా చిన్నప్పుడైతే మేము పాలబడి అనేవాళ్ళం. చిక్కీలండి, వేరుశనగ చిక్కీలు, ఖర్జూరం, రాగిపిండి రెండు ప్యాకెట్లు, బియ్యం అండి, బెల్లం, నూనె, కందిపప్పు. ఈ పిండి ప్యాకెట్ అయితే మా అమ్మాయికి ఇచ్చారండి, బాలామృతం. ఇవి వచ్చేసి పాల ప్యాకెట్లు ఐదండి.
కాకరకాయ కూర అయితే ఉడికిపోయిందండి. కోడిగుడ్లు ఉడకబెట్టి తొక్క తీసాను తప్ప నూనెలో అయితే వేపలేదండి, అలాగే వేసేసాను డైరెక్ట్గా.
ఏం కూర ఇంకన్నా?
బెండకాయ కూర.
బెండకాయ. నాది పెరుగు ఇదిగో.
నేను వెళ్తున్నాను, గేదెలు నొప్పు తీసి వస్తా. నేను గేదెలు నొప్పు తీసి వీళ్ళ దగ్గరికి వస్తున్నానండి. మూడు రోజుల నుంచి కూడా మేము గేదెలను కాసుకునే పక్కనేనండి వీళ్ళ పని.
మూడు రోజుల నుండి ఇదే పని అండి, కంచిపాలు చేస్తాం.
హాయ్ చెప్పు.
హాయ్ అండి. మూడు రోజుల నుండి మాకు ఇదే పని అండి, కంచెలు పాలు చేస్తాం. ఇవాళతో దగ్గర పడితే రేపు ఉంటుంది, రేపు అయ్యాక మళ్ళీ కమ్మలు అయితే తీయాలండి. కమ్మలు తీసి ఈ రోజుకి పని అయితే అయిపోయిందండి. ఇంటికి వెళ్ళి ఓ ముద్ద అన్నం తిని మరి కుర్తికాయలు అవి తెచ్చుకోవాలా.
దీన్ని కూడా చూపించు కొట్టేదాన్ని అప్పుడప్పుడు.
ఆ, అన్నీ చూపిస్తున్నా అలాగా.
ఏంట్రా ఇంట్లో అయిపోయా యాక్టింగ్ చేస్తాక ఇంకేముందని చేస్తున్నారు? వస్తాను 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 వెళ్ళి ఒక నాలుగు రోజుల ముందు వెళ్ళిపో.
అలాగే చాలే.
అండి పాలు అయితే తీసేసుకున్నామండి, దానా కలుపుతున్నాను. పల్లె నుండి ఇంటికి వెళ్ళి ఓ మో పుల్ల అయితే తెచ్చి ఇంటికాడ వేసి గడ్డి కోసే టైం లేక ఈరోజు ఒట్టిగడ్డ అయితే వేస్తున్నామండి. ఇదిగోండి ఒట్టిగడ్డి.
సరేనండి, ఈ రోజుకి ఇంతే వీడియో. మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాం. మరి మా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. బాయ్ అండి.